ఎత్త నీకు అంతా కొంత ఎత్తు. ఏయ్ నువ్వు వీడు అవసరంలే, ఆడిపీ కూర్చో.
మళ్ళీ నీళ్ళ బాటలు ఎత్తుకోండి.
యాలరా
ఆడ పోయి కూర్చో అంటువా
పీ కాదురా మా ఇప్ప వాళ్ళ మాత్రం కూర్చో.
అవుతావా?
తత్తరికే. ఏయ్
నాకు గ్యాలి పోతుంది.
గాలి పడుతున్నదా నీకు? పంచరమైనట్టుందిరా.
నిజమే పోవు.
ఓ పని చెయ్యి, పంచి రేపించుకో.
పంచరే
పావలా ఇస్తా, పంచి రేపించుకో.
టూ ప్లేస్ పంచర్ వేయించుకుంటా. మళ్ళా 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 రాకూడదు గ్యాలి.
ఏ ట్యూబ్లెస్ వేపించుకుంటావనుకో నీ టైర్ పగిలిపాలంతే
గ్యాలి ఆడ బాధ.
పాదు.
సరేలే.
కొలువు దర్బారు చేస్తా చూడు.
ఆహా,
కొలువు సున్నారు డైచున్నాడు చిన్నాగిరెడ్డి. కొలువు సున్నారు.
నేను అందుకే చెప్పిందే వాయిని బెంగళూరుకి వేసుకొని పోదామని.
పని నన్నాళ్ళ బెంగళూరుకే
ఏమో తొణుకులాడుతాండవే చొల్లువు అట్లా
అది తనకలారు కాదులే. రెడ్డి వారు దర్బారు, రెడ్డి వారు టీవీ
అట్లంటే కాయలేనా?
కాయలే కదా బాయ్. రెడ్డి వారు దర్బారు అనగా టీవీ, టీవీ అనగా తేజస్వం.
టీవీ అలాగేనయ్యా.
మహామంత్రి, నేను కొలువు తిరిగిన ఈ దినమున నా మనమునకు కోరిక తెచ్చుకున్నాను.
ఈ దినమ్మున అట్టి కోరికేమిటయ్యా?
నీవు అతి త్వరితమన అంతఃపురాన్ని కరిగి నా భార్యను కొండమదేవుని పిల్లపోవాలను.
అరిగి ఎవరు?
నువ్వా
నేను పోయి పిలిస్తే అమ్మ నాకు వస్తుందా?
నీకేమిటికి వచ్చేది? నీకే రా లోపలికి.
నా వెనకింటి వస్తుందా?
నా పేరు చెప్పాలక్కడ వస్తుంది.
అప్ప చిన్నాగిరెడ్డి పిలిచినాడు, నువ్వు నాకు రా, నా వెనకింటి రావాలంట అమ్మగారు అని చెప్పి పిలిపిస్తా.
ఎంతిరే అవు పా
సరే రెడ్డి
ఏమైనా పోయిరా పనైనా
పోయిస్తే నానే పోవు.
ఏమిరా ఇప్పుడే పో
ఇవిడే కదా పా
పోవా.
పాతాలే వాయ్ పాతాలే పా అనిందే.
ఏం పెద్ద పట్ల నువ్వు చెప్పింది కరెక్ట్.
పోయి వచ్చే తిమ్మసుందరంలో పానీపూరి నా దగ్గర పెట్టించుకొని తిన్నాడు. రెండు ప్లేట్లు తిన్నాడు నా కొడుకు. అరవై రూపాయలు ఎల్ల ఎప్పకు ధనముందంట, ధాన్యముందంట, రొక్కము.
అరవై రూపాయలకి గతి లేదు కానీ ఏందేందో ఉందంటే ఎప్పకో.
ఏయ్ ఏడా ఉన్నా
లేదు లేదు చెప్పలేదు పో.
తెలుసు కదా మళ్ళా కథ.
తెలుసు తెలుసు యాడుందో ఏమో కొండమ్మ. ఎట్లక్క ఒకరు పెండ్లమ్మలతో ఒకరు పిలిచేదే గాడ కూర్చోందమ్మో. పాటల పల్లకి వై ఊరేగే చిరుగాలి, కంటికి కనపడవే నిన్నెక్కడ వెతకాలి, నీ తోడు లేనిదే శ్వాసకు శ్వాస ఆడదే, నువ్వే చేరుకోనిదే గుండెకు సందడుండదే, నీ కోసమే అన్వేషణ నీ రూపురేఖలేవ ఎవరినడగాలి. పాటల పల్లకి వై ఊరేగే చిరుగాలి, కంటికి కనబడవే నిన్నెక్కడ వెతకాలి. అమ్మా కొండమ్మదేవి, ఏం రైమ్మకు మత్తులుంది లేదు, రమ్మవు రా అప్పలోగా
అవి మీ ఊరేమ్మా, అవి మీ పక్క నీకు వచ్చేది.
ఎవరేమ్మా రా రా.
ఓ.